Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Sunday special rumali roti with chicken 65 silky గ్రేవీతో ready చేసుకున్నానండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి, చాలా చాలా testy గా ఉంటుంది. ఫస్ట్ అయితే 2 కప్పులు మైదాకి 1 కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకుని ఇందులో 1 స్పూన్ షుగర్ అయితే యాడ్ చేసుకున్నానండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని మంచిగా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత చూడండి, మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం కలుపుకుండా ఒకదానిపైన ఒకటి వేసుకుంటూ వెళ్ళిపోతే మనం rumali roti చేసినప్పుడు మనకి ఒక చోటే సాల్ట్ షుగర్ అనేది మనకి తెలుస్తుంది అనమాట, మంచిగా అనిపించదు. సో మంచిగా కలుపుకోండి. తర్వాత అయితే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేయడం వల్ల మనకి కొంచెం స్మూత్నెస్ అనేది యాడ్ అవుతుంది. ఇందులో లూక్వామ్ మిల్క్ అయితే వేయండి. అదే కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకోండి. పాలే యాడ్ చేయాలి, వాటర్ అనేది యాడ్ చేసుకోకూడదు. పాలతోనే మొత్తం డవ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి, నీళ్లు యాడ్ చేయకూడదు. సో చూడండి, వేడిగా ఉన్న నీళ్ళు, లూక్వామ్ అంటారు కదా, గోరువెచ్చగా ఉన్నప్పుడు మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఇలా డవ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. మిల్క్తోనే యాడ్ చేసుకోవాలి, వాటర్ యాడ్ చేయకూడదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో తర్వాత దీన్ని అయితే మనం మంచిగా ప్రెషర్తో డవ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. మనం ఎంత గట్టిగా అయితే ప్రెషర్ ఇస్తామో దీనికి అంత మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. అంత సాఫ్ట్గా అవుతుంది డవ్ అనేది. సో చూడండి, ఒక 15 మినిట్స్ అన్న మనం కలుపుకోవాలి దీన్ని. సో మంచిగా ప్రెషర్ అయితే ఇవ్వండి. తర్వాత ఇలా అయితే సాఫ్ట్గా డవ్ అనేది ప్రిపేర్ అయింది. ప్రిపేర్ అయిన తర్వాత చూడండి, కింద నేను ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని బేషన్కి దాని మీద డవ్ అనేది పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది దీని మీద యాడ్ చేసుకున్నానండి. ఇలా చేయడం వల్ల మనకి మంచి టేస్ట్ వస్తుంది, అలాగే సాఫ్ట్నెస్ అనేది యాడ్ అవుతుంది. ఇలా వేసుకోవాలండి నేను చూపిస్తున్న విధంగా. తర్వాత దీనికి క్లాత్ పెట్టేసి, వెట్ క్లాత్, తడి అదే వెట్ క్లాత్ పెట్టేయండి. పెట్టేసుకుని ఒక చోట 2 అవర్స్ పెడతారో 4 అవర్స్ పెడతారో మీ ఇష్టం, కానీ ఖచ్చితంగా అయితే ఇది నానాలండి. అప్పుడే మనకి సాఫ్ట్నెస్ అనేది rumali roti అయితే రెడీ అవుతుంది. ఇది ఎంత మనం చేసి పక్కన పెట్టుకుంటామో అంత టేస్ట్ని అయితే ఇస్తుంది. తర్వాత ఇప్పుడు ½ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. ఇందులో అయితే మసాలాలు యాడ్ చేసుకుందాం. మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాను చికెన్ అయితే బోన్లెస్. ఇప్పుడు జీరా పౌడర్, పెప్పర్ పౌడర్, సాల్ట్, మిర్చి పౌడర్, గరం మసాలా, చికెన్ పౌడర్, ధనియా పౌడర్ అన్నీ వేసుకుని ఇందులో మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 15 మినిట్స్ అయితే పక్కన పెట్టండి. ఈ మసాలాలన్నీ మనకి చికెన్కి మంచిగా అబ్జర్వ్ అవుతాయి. పెట్టేసుకున్న తర్వాత ప్రాసెస్ అయితే చూద్దాం. ఇలా పెట్టుకోవడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. చికెన్ కూడా మసాలాలు అది అంతా లోపలికి వెళ్ళి టేస్ట్ని అయితే మంచిగా ఇస్తుంది అనమాట చికెన్ 65కి. చూడండి, బేకింగ్ సోడా వేసుకున్నాను, సారీ బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. మీరు తినే సోడా ఉంటే అదైనా యాడ్ చేసుకోవచ్చు. 1/4 వేసుకున్నాను అనమాట. తర్వాత ఇప్పుడు ఇందులో అయితే నేను చిటికెడు బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర తినే సోడా ఉంటే అదైనా సరే యాడ్ చేసుకోండి, చిటికెడు సరిపోతుంది. ఇందులో 2 టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది మనకి చికెన్ సాఫ్ట్గా, లోపల నుంచి సాఫ్ట్గా బయట క్రిస్పీగా అవడానికి అయితే ఉపయోగపడుతుంది. సో చూసారు కదా, మనకి మంచి టేస్ట్ అయితే ఇస్తుంది. ఇది కూడా ఇలా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్ అనేది ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న తర్వాత మూత తీసుకుని ఇందులో 2 కప్స్ చిన్న కప్స్ అండి, ఒక చిన్న కప్పు 2 చిన్న కప్పులతో కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఒక ఎగ్ వేసుకోండి. మనకి ఇది బైండింగ్లా ఉపయోగపడుతుంది అనమాట. ఎగ్ వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ అయిన తర్వాత దీన్ని అయితే ఇందులో కలర్ యాడ్ చేసుకోండి. కలర్ అనేది ఆప్షనల్ అండి. మీకు కాశ్మీరీ మిర్చి ఉంటుంది కదండి, కాశ్మీరీ లాల్ మిర్చి, అది ఉంటే అది యాడ్ చేసుకోండి. లేకపోతే మీరు ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. నా దగ్గర లేదు ప్రజెంట్ అయితే, అందుకు నేను ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఆరెంజ్ కలరు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి కలర్ అంతా, లేకపోతే ఒక చోట రెడ్గా వచ్చేస్తుంది. యాడ్ చేసుకుని ఇప్పుడు దీన్ని అయితే మనం డీప్ ఫ్రైకి రెడీ చేసుకుందాం. డీప్ ఫ్రై చేసుకోవడానికి అయితే ఫస్ట్ మనం అయితే ఆయిల్ పెట్టుకుందామండి. కడాయిలో ఆయిల్ పెట్టుకుని డీప్ ఫ్రైకి హీట్ అయిన తర్వాత ఆయిల్ దీన్ని అయితే చికెన్ అయితే ఇందులో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుందామండి. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇది తీసుకుని చికెన్ పీసెస్ అనేవి పక్కన పెట్టుకుందాం. సో ఇప్పుడైతే ఒక పావు లీటర్ అండి ఇది పెరుగు యాడ్ చేసుకుందాం. దీంట్లో tomato sauce, chilli sauce, half spoon vinegar వేసుకోండి. ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి, ఆప్షనల్, అది మీ ఇష్టం, వేస్తే వేయండి లేకపోతే లేదు. నేనైతే యాడ్ చేసుకుంటాను. సో ఇది మంచిగా మిక్స్ చేసుకోండి. ఇది చిల్లీ సాసు, టమాటో సాసు ఇవన్నీ ఇంత వేయాలి అంత వేయాలని నేను చెప్పను, ఎందుకంటే ఎవరికి టేస్ట్ తగినట్టు వాళ్ళైతే ప్రిపేర్ చేసుకుంటారు కాబట్టి మీరే చూసి వేసుకోండి. తర్వాత కడాయి పెట్టి దాని మీద దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకోండి. తర్వాత చిల్లీ వేసుకోండి కట్ చేసుకుని, కరివేపాకు వేసుకోండి. వేసుకుని మంచిగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన దాంట్లో ఇందాక మనం పెరుగుతో కలిపి పెట్టుకున్నాం కదా మిశ్రమాన్ని, దాన్ని అయితే ఇందులో యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత కాసేపు బాయిల్ అవ్వనివ్వండి. చూడండి అయ్యింది కదా. ఇందులోనే మనం కార్న్ఫ్లోర్ వాటర్ని వేసుకోవాలి. 1 కప్పు కార్న్ఫ్లోర్ వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకుని చిక్కగా అవ్వడానికండి, చిక్కగా అయింది కదా. అయిన తర్వాత ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, దాన్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పటికి మనకి cheken 65 silky gravy ready అయిపోయింది. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. ఇప్పుడైతే rumali roti ప్రాసెస్ చూసేద్దాం, స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు ఉప్పు ఉంది కదండి, ఉప్పుని మనం వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. ఉప్పు నీళ్ళు అంటారు కదా, దాన్ని పక్కన పెట్టుకుని రెడీ చేసుకుని పెట్టుకున్న తర్వాత మనం ఇందాక డవ్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని అయితే చిన్న కొంచెం పెద్ద సైజు మీడియం సైజు ఉండల్లా చుట్టుకోండి. చుట్టుకున్న తర్వాత ఒక్కొక్కటి తీసుకుని మనం మైదా వేయాలండి. డస్టింగ్ పౌడర్ కింద చూడండి ఇలా వేసుకుని మనం ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా మనం దీన్ని రోటీని ప్రిపేర్ చేసుకోవాలి. పల్చగానే ఉండాలి, లావుగా చేయొద్దు. ఎంత పల్చబడితే అంత, ఎంత అవితే అంత పల్చగానే చేయండి. చేసిన తర్వాత చూడండి నేను చూపిస్తున్నాను కదా, అలా పల్చగా చేసుకోవాలి. రుమాల్లో ఎలా ఉంటుందండి కర్చీఫ్ అలా అన్నమాట. చూడండి ఇంత పల్చగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అన్నీ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కడాయి ఉంటుంది కదా, దాన్ని రివర్స్ చేయండి. చేసుకుని ఉప్పు నీళ్ళు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, కడాయి మీద వేసుకోండి. బాగా హీట్ అవ్వాలి కడాయి అనేది, అప్పుడే మనకి rumali roti పర్ఫెక్ట్గా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. వేసుకోండి ఉప్పు నీళ్ళు అంతా కడాయి మొత్తం వేసుకుని దాని మీద ఇలాగా rumali roti అయితే వేసుకోండి. క్లాత్తో నొక్కుతూ చేసుకోవాలండి, వెట్ క్లాత్తో చేసుకోవాలి, మామూలు క్లాత్ అయినా పర్లేదు. ప్రెస్ చేస్తూ rumali roti చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే వస్తుందో, చాలా చాలా పర్ఫెక్ట్గా అయితే రెడీ అవుతుంది. సో కేర్ఫుల్గా చేసుకోండి. కడాయి అది పెట్టినప్పుడు జాగ్రత్తగా చేసుకుంటే రుమాలి రోటీని చాలా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. చూడండి పర్ఫెక్ట్ rumali roti అయితే రెడీ అయిపోతుంది మనకి. ఇలాగా ప్రెస్ చేస్తూ వేసుకోవాలి. అన్నీ ఇలాగే చేసుకోవాలండి. ఫస్ట్ కడాయి పెట్టుకోవాలి, స్టవ్ వెలిగించుకోవాలి, తర్వాత అయితే ఇదంతా చేసుకోవాలి. చూడండి rumali roti with chicken 65 silky gravy అయితే రెడీ అయిపోయింది. మేమైతే చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నాం. మీకు కావాలంటే మీరు ఎంజాయ్ చేస్తూ తినండి. నచ్చిందా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.